సో స్థానిక సంస్థలకు సంబంధించి ఒక కీలకమైన నిర్ణయం అని చెప్పుకోవచ్చు మనం. బీసీ రిజర్వేషన్పై సంచలన నిర్ణయం అని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. సో బీసీ రిజర్వేషన్లతోటే స్థానిక సంస్థలు ముడిపడి ఉన్నాయి కాబట్టి ఈ సంచలనమైనటువంటి నిర్ణయం వెనకాల ఇవాళ రాష్ట్ర కేబినెట్ అయితే కీలక భేటీ నిర్వహించింది. ఆ కీలక భేటీలో చాలా కీలకమైన అంశాలు అయితే తీసుకొచ్చారు. దాంట్లో బీసీ రిజర్వేషన్పై సంచలనం అని చూస్తున్నాం మనం. లోకల్ బాడీ ఎలక్షన్స్కు green signal. So local body ఎలక్షన్స్కి రాష్ట్ర కేబినెట్ అనేది గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ఎన్ని రోజులు జాప్యం చేసుకుంటూ వచ్చింది. సో రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీకి సానుకూల వాతావరణం రావాలను, ఇంకా రకరకాలుగా సంక్షేమ పథకాలు పూర్తి స్థాయిలో ఇంకా ప్రజలకు పోలేదనుకోరు, ఇట్లా రకరకాల కారణాలతోటి స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించకపోయేసరికి సో కాంగ్రెస్కి అనుకూల వాతావరణం రావచ్చు ఇప్పుడు. కానీ ఆ గ్రామాలల్లో పారిశుద్ధ్యం అయితే పడికేసింది చాలా జాగాలలో. ఇప్పుడు సిద్దిపేట జిల్లా జగదేవపురం కూడా మేబీ అక్కడ కూడా డెంగ్యూతో ఇద్దరు పిల్లలు కూడా మరణించారు. జిల్లా కలెక్టర్ గారు అక్కడ సెక్రటరీని కూడా సస్పెండ్ చేసినటువంటి ఉదంతం చూస్తున్నాం. సో చాలా వరకు గ్రామ పంచాయతీలలో పాలన పడికేసింది. సెక్రటరీలు జోలకెళ్ళి పైసలు పెట్టుకోవాల్సిన పరిస్థితి ఏర్పడ్డది. కేంద్రం నుంచి రావాల్సినటువంటి నిధులు అయితే ఆగిపోయినాయి గ్రామ పంచాయతీలకు. అయితే ఇక్కడ ఆ విషయం పక్క పెడితే లోకల్ బాడీ ఎలక్షన్స్కి అయితే గ్రీన్ సిగ్నల్ అని చెప్పేసి అయితే మనం చూస్తున్నాం. ఎమ్మెల్సీలుగా ప్రొఫెసర్ కోదండరామ్, అజారుద్దీన్ పేర్లను ప్రపోజ్ చేసింది ఆ కేబినెట్. రాష్ట్ర మంత్రిమండలి ఆమోద ముద్ర కూడా వేసింది. రిజర్వేషన్ల కోటా పరిమితి ఎత్తివేస్తూ నిర్ణయం తీసుకుంది కేబినెట్, రాష్ట్ర కేబినెట్. పంచాయతీరాజ్ చట్టంలోని 285A సవరణకు ఓకే చెప్పింది. సో ఈ 285A ప్రకారం కేసీఆర్ గారి హయాంలో వారొక నిబంధన తీసుకొచ్చారు. రిజర్వేషన్లు 50% మించొద్దు అని చెప్పేసి ఆ పంచాయతీరాజ్ చట్టంలో ఒకటి ఉంది. ఆ అంశాన్ని, ఆ ఒక్క సెక్షన్ అయితే తొలగిస్తున్నటువంటి సందర్భం, దాన్ని సవరణ చేస్తున్నట్టుగా కూడా మనం చూడొచ్చు. తెలంగాణలో 42% బీసీ రిజర్వేషన్ కోసం ప్రత్యేక జీవోకు సిద్ధం. ఏం చేస్తారట కాంగ్రెస్ సర్కార్? ఒక ప్రత్యేకమైన జీవోని తీసుకొస్తారట. ఈ ప్రత్యేకమైన జీవోని తీసుకొచ్చి స్థానిక సంస్థలలో 42% రిజర్వేషన్లు అమలు చేస్తామని చెప్పేసి అయితే కాంగ్రెస్ సర్కార్ భావిస్తుంది. కేబినెట్ భేటీలో చాలా కీలకమైన నిర్ణయాలు అయితే తీసుకున్నారు. దీంతో ఇక్కడ 2-3 అంశాలు ఉన్నాయి. Local body elections green signal ఇచ్చారంటే బీసీ రిజర్వేషన్లు 42% అమలు చేస్తున్నట్లు లెక్క. సో అవి అమలు చేస్తున్నట్టే ఎన్నికలు నిర్వహిస్తున్నట్లు లెక్క. దీంతోపాటు ఎమ్మెల్సీలుగా ప్రొఫెసర్ కోదండరామ్తో పాటు అజారుద్దీన్ పేరును తెర మీద తీసుకొచ్చారు సంచలనంగా, అనూహ్యంగా. మరి అజారుద్దీన్ని ఎమ్మెల్సీగా తీసుకొచ్చారంటే అక్కడ మొన్నటిదాకా మాగంటి గోపినాథ్ గారు చనిపోయారు కదా జూబ్లీ హిల్స్లో, ఆ స్థానంలో అజారుద్దీన్ని మళ్ళీ నిలబెడతారు. గతంలో కూడా నిలబడ్డాడు, దగ్గర దాకా వచ్చిండు కాబట్టి ఇక అజారుద్దీన్ దాదాపుగా ఖాయం, ఆయనే నిలబెడతారు, ఆయనకే టికెట్ ఇస్తారని చెప్పేసి అనుకుంటున్న నేపథ్యంలో అజారుద్దీన్ తీసుకొచ్చి మరి ఎమ్మెల్సీ అంటారు. మరి నాకు తెలిసి అక్కడ టికెట్ ఇవ్వడం అయితే దాదాపుగా కష్టమే అని చెప్పేసి కూడా దీని ద్వారా అర్థం చేసుకోవచ్చు. ఈయనకి ఇక్కడ ఎమ్మెల్సీ ఇచ్చి మరి కేబినెట్లో తీసుకుంటారా? ఎందుకంటే ముస్లింలకు ప్రాతినిధ్యం లేదు ఇప్పటికే రాష్ట్ర కేబినెట్లో, హైదరాబాద్లో కాబట్టి, ఆ ఏరియాలో కాబట్టి. సో ఏ రకంగా చూసుకున్నా కూడా అజారుద్దీన్కి ఎమ్మెల్సీ ఇచ్చి కేబినెట్లోకి తీసుకునే అవకాశం అయితే లేకపోలేదు. అది ఇంకొక చర్చ.
ఇక్కడ చాలా అంశాలు జరుగుతూ ఆర్డినెన్స్ ఆమోదం రాకపోవడంతో ఏం చేస్తారట, స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు 42% రిజర్వేషన్లు అమలు చేయాలని చూస్తున్న ప్రభుత్వం ఈ మేరకు 2 బిల్లులను అసెంబ్లీ చేత ఆమోదింపజేసి గవర్నర్కు పంపించగా అవి ప్రస్తుతం రాష్ట్రపతి వద్ద పెండింగ్లో ఉన్నాయి. ఇవన్నీ మనకు తెలిసిన ముచ్చట, రోజు చదువుకుంటున్నాం. ఈ బిల్లులు పెండింగ్లో ఉన్న నేపథ్యంలో బీసీలకు 42% రిజర్వేషన్లు కల్పించేందుకు వీలుగా గత బీఆర్ఎస్ ప్రభుత్వం తీసుకొచ్చిన పంచాయతీరాజ్ చట్టానికి సవరణలు ఆమోదం కోసం ప్రభుత్వం ఆర్డినెన్స్ను గవర్నర్కు పంపించింది. అయితే గవర్నర్ ఈ ముసాయిదాను రాష్ట్రపతి వద్ద పెండింగ్లో ఉంది. అయితే స్థానిక సంస్థల ఎన్నికల్లో రిజర్వేషన్లు 50% మించకుండా కేసీఆర్ చట్టం తెచ్చారని, ఆ అడ్డంకిని తొలగించడానికి ఆర్డినెన్స్ తెచ్చామని సీఎం రేవంత్ రెడ్డి పదే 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 చెప్తుండు. ఓవైపు బిల్లులు, మరోవైపు ఆర్డినెన్స్ పెండింగ్లో ఉన్న నేపథ్యంలో బీసీ రిజర్వేషన్ల కోసం ప్రత్యేక జీవో తేవాలని చెప్పేసి అయితే మంత్రిమండలి నిర్ణయించింది. ఈ మేరకు చట్ట సవరణ బిల్లు ద్వారా 50% సీలింగ్ను ప్రభుత్వం అయితే సడలించబోతున్నట్టు తెలుస్తుంది. మరి ఇవాళ రేపు ఎల్లుండి కూడా అసెంబ్లీ నడవబోతుంది కాబట్టి ఈ అసెంబ్లీలో కీలకమైన నిర్ణయాలు, ఈ సవరణలు ఏమన్నా కూడా కొత్త జీవో తెచ్చే అవకాశం కూడా ఉంది. సో ఇప్పుడు ఉన్న ఫలంగా ఈ అసెంబ్లీ పెట్టడానికి కూడా అటు కాళేశ్వరం కమిషన్కి సంబంధించిన నివేదిక మీద చర్చించడంతో పాటు కీలకంగా స్థానిక సంస్థలకు సంబంధించి ఒక ప్రత్యేకమైన జీవో తీయడమే దీని యొక్క ఉద్దేశం అని కూడా చెప్పుకోవచ్చు. సో ఖచ్చితంగా ఒక ప్రత్యేకమైన జీవో తీసుకొచ్చి బీసీలు 42% రిజర్వేషన్లు కల్పించి స్థానిక సంస్థల ఎన్నికలకు పోవడం అయితే ఖాయంగా కనబడుతుంది. సో ఈ వార్తతోటి లోకల్ బాడీ ఎలక్షన్స్కి అయితే గ్రీన్ సిగ్నల్ అని చెప్పుకోవచ్చు. అన్డౌటెడ్లీ ఎన్నికలు నిర్వహించబోతున్నారు. ఇన్ని రోజులు అనుమానాలు పెట్టుకురు కదా, ఎలాంటి అనుమానాలు అక్కర్లేదు. ఇక గెలిచినా ఓడినా భగవంతుని దయ అనుకుంటారు వాళ్ళు. మొత్తానికైతే ఎన్నికలకైతే పోతురు. ఇక ఆ యాస్పిరెంట్స్ ఎవరైతే, ఆశావాహులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు సిద్ధంగా అండి, స్థానిక సంస్థల ఎన్నికలు కన్ఫర్మ్.